పహల్గాం సంఘటన దేశాన్ని కుదిపివేసింది. పర్యాటకులపై పాశవిక పైశాచిక దాడితో మరీ మరీ ఎంచుకుని కొట్టినట్టుగా దాడి స్పష్టంగా కనబడ్డది. యావత్ భారతదేశం అంతా కూడా ఈ సంఘటనని ఖండిస్తోంది. కేంద్ర ప్రభుత్వం ప్రాథమికంగా కొన్ని కఠిన నిర్ణయాలు ప్రకటించినటువంటి విషయాన్ని మనం చూసాం. దీనికి మూల్యం ఈ ఉగ్రవాదాన్ని ప్రేరేపించిన సంస్థలు, వ్యక్తులు, పొరుగునున్నటువంటి దేశాలు తప్పక చెల్లించవలసి వస్తుంది అని చెప్పని కూడా భారత ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. హైదరాబాద్ మహానగరంలో ఎన్నో సందర్భాల్లో సంఘటనలు జరిగిన తర్వాత కళ్ళు తెరవటం కాకుండా పాత నగరంలో ఇప్పటికే వీసా గడువులు తీరి ఇంకా నివాసం ఉంటున్నటువంటి అక్రమ వలసదారులు, బంగ్లాదేశ్ నేషనల్స్, పాకిస్తాన్ నేషనల్స్, గడువు తీరినటువంటి యొక్క పౌరులు కూడా ఉంటున్నారన్నటువంటి సమాచారం చాలా సందర్భాల్లో పత్రికల్లో కూడా వచ్చాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఈ రకంగా ఉంటున్నటువంటి వ్యక్తులని డిపోర్ట్ చేయాలి, వెళ్ళగొట్టాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ యొక్క స్థితి, పరిస్థితి చూసినట్టయితే ఎంఐఎం బీఆర్ఎస్ తో దోస్తానా ఉండటం కొంతకాలం, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ తో కలిసి నడుస్తున్నటువంటి ఒక సమయం, నిస్సహాయ స్థితిలో పోలీసులు ఉన్నట్టుగా చాలా సందర్భాల్లో కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే ముందు జాగ్రత్త చర్యగా ఇక్కడ అక్రమంగా నివాసం ఉంటున్నటువంటి ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళని ఏరి పారేయటానికి పోలీసులకి స్వేచ్ఛ ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.